Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
తనకి భర్త లేడా మరి?
ఆల్రెడీ తన అంత్యక్రియలు మొత్తం హస్బెండ్ చేశాడు కదా
ఆహా.
ఇక్కడ బెంగళూరులో
బెంగళూరులో.
ఆడొక ముసలోడు లేకుండా
హస్బెండ్, కూతురు, కొడుకు కదా
అది కూడా అమ్మలాకనే తయారైంది కదా, దొమ్మరిదాని లెక్క అమ్మలెక్కనే అవుతుంది అది కూడా. పొద్దుగా మంచిగా ఒకరు వస్తుంటే ఎందుకమ్మా వస్తున్నావు అట్లా ఉండొద్దు, పద్ధతి కాదు కదా అని బిడ్డ కూడా అనలే, కొడుకు కూడా అనలే, వాళ్ళు ఇష్టమని అన్నారు.
అమ్మా ఆ పిల్లలే అలా కట్టుదిట్టం పెట్టే లెక్క అయితే ఆవిడ అలా చెయ్యదు ఫస్ట్ కదా.
మాకు కొన్ని వీడియోస్ బయటపడ్డాయి రీసెంట్ గా, చూసినాక చాలా
చాలా బాధ అనిపించింది వీడియో చూసినాక. ఆ బిడ్డ నా కొడుకుని చూస్తాయి, కానీ అట్లాంటి వాళ్ళు నాకు కూడా ఉన్నారు, కానీ అట్లా చేయకూడదు.
చాలా ఇది ఉన్నాం. తల్లి కూతురు ఒకటే కాస్ట్యూమ్, ఈవిడ కొడుకు ఇతను ఒక కాస్ట్యూమ్ లో,
ఫ్యామిలీ.
ఫ్యామిలీ.
అంటే ఇవన్నీ మీరు ఎన్ని ఇయర్స్ నుండి స్ట్రగుల్ పడుతున్నారు అసలు?
5 years, close to 5 years
మరి అంటే జనరల్గా సోషల్ మీడియా ఉంది కదా, ఎందుకు మీరు ఒకసారి సోషల్
పెద్దమ్మ వచ్చింది.
వచ్చింది.
మీడియాలో రాలేదు?
సోషల్ మీడియాలోకి ఎందుకు రాలేదు అని అంటే యాక్చువల్గా నేను ఒకసారి పోస్ట్ చేశాను. పోస్ట్ చేసి మళ్ళీ ఆలోచించాను. మేము రావడమే చాలా డౌన్ నుంచి వచ్చాను. ఇతన్ని బ్యాక్ సపోర్ట్ ఇచ్చి తీసుకొచ్చింది, ఒక సర్టన్ స్టేజ్ వరకు తీసుకొచ్చింది, చాలా స్ట్రగుల్ అయి తీసుకొచ్చిన. తర్వాత నేను ఇలా ఒకసారి బయటికి వచ్చినాను అనుకో, ఇలా పడిపోతుంది, డౌన్ అయిపోతుంది,
అదంతా మళ్ళీ డౌన్ అయిపోయింది. బట్ మీ లైఫ్ డౌన్ అయిపోయింది కదా అక్కడ. అంటే కాంప్రమైజ్ తో మీరు
లైఫ్ డౌన్ అయిపోయి అతను ఆలోచించాలి, అరే నా కోసము ఇంత ఇదవుతుంది, నేను ఎందుకు చేస్తున్నాను అతను
అంటే ఇప్పుడు మన హస్బెండ్ ని ఇంకొక ఆవిడ జస్ట్ ఎక్కడో కనిపించినారంటేనే మనం తట్టుకోలేము. వాళ్ళు కలిసి ఉంటారు అనేటప్పుడు మనం ఇంకా ఎందుకు, ఎంతవరకైనా మనం కూడా దిగుదాం, మన హస్బెండ్ మనకు కావాలనుకో.
నేను అట్లా అనుకొని మహిళా మండలికి వెళ్ళాను. కౌన్సిలింగ్స్ అయ్యాయి. ఫైనల్గా ఒక 6-7 అడ్వకేట్స్ని కలిసాము. సో అతను లీగల్గా ఓకే సరే అనేసి అని అన్నాడు. మళ్ళీ లాస్ట్ మినిట్కి వచ్చేసరికి నేను పెట్టా, ఏం పిక్కుంటో పిక్కు, ఏం చేసుకుంటో చేసుకో, నేను పెట్టా, నేను ఇవ్వా, ఇంకేం చేస్తా.
అంటే మాకు ఇష్యూ అయిన తర్వాత మాకు తెలిసింది, కానీ అప్పటికే మీరు ఒక 2 ఇయర్స్ నుండి పడుతున్నారు అయితే
పడుతున్నాను ఆల్మోస్ట్. నాకు తెలిసినాక తర్వాత నుంచి ఇటు సైడ్ మాట్లాడదాము, కాంప్రమైజ్ చేయించుదాము, మాట్లాడదాము, ఇటు లాగుదాము అనేసి ఎంత ట్రై చేసినా వర్కౌట్ అవ్వట్లేదు. అవ్వకపోతే అక్కడికి ఫైన్, సరే నువ్వు ఏదైతే అది, పిల్లలని తీసుకెళ్తావా తీసుకెళ్ళు, మ్యూచువల్గా వస్తావా మ్యూచువల్గా ఓకే, లేదు కోర్ట్ త్రూగా వెళ్దామా డివోర్స్కి, అన్నిటికీ రెడీ ఉంది. అయినా కానీ నేను పెట్టా,
ఫైనల్గా వచ్చేసారు.
నేను పెట్టాను, ఏం చేసుకుంటా చేసుకో.
వాళ్ళు ఇన్స్టాగ్రామ్ లో
పేరెంట్స్ మాట కూడా వినలేవా?
ఇన్లే
పేరెంట్స్ మాట తెలియంగానే మా అత్తయ్య మామయ్యకే చెప్పాను, ఇంకెవరికి తెలియదు అస్సలు.
వినలే
ఇంత
వినలే కాబట్టి తనకి సపోర్ట్ ఉన్నారు కదా వాళ్ళు కూడా.
ఇప్పుడు అత్తగారు ఇక్కడ అమ్మలా మాట్లాడతారంటే మేబీ అర్థం
అలా అనట్లేదు.
అర్థం
చేసుకోవాలి.
అంటే
చేసుకోవాలి.
వినలే.
జనరల్ గా ఒక మాట వీళ్ళు చెప్తే వింటారు కదా తల్లిదండ్రులు,
తండ్రి చెప్పినా వినలే,
లేదు, వినలేదు, వినరు.
వినే స్టేజ్ లో లేడా?
వినలే. మంచిగా రుద్దింది వానికి, వాని వైపు దింపుకుంది, దాని వైపు దింపుకుంది.
అదే తింపుకున్న కన్నుల మీద అయితే ఎంతో కొంత కొట్టుకుంటది కదా.
మన మాట అసలు వస్తుండే అక్కడ కూర్చుంటుండే, ఏదైనా చాయ్ తాగుతుండే గమ్మున వెళ్ళిపోతుంది. అసలు ఈ 2 నెలలు కూడా నాతో మాట్లాడొద్దు అన్నదేమో తిట్టిన ఒకసారి మా ఆయన, నేను బాగా తిట్టినాం.
రీసెంట్ గా అయ్యింది. రీసెంట్ గా ఒక ఈయన చనిపోయి 2 years 2 months అవుతుంది కదా, అంతకంటే ముందు 3 months ముందు
పెళ్లి చేసుకున్నా అంటేనే తిట్టేసిన నేను, మా ఆయన తిట్టినాం. నువ్వు 50 ఏళ్ళు ఉన్నావు పైన, వాడెంత వయసు, పెళ్ళాం పిల్లలు ఉన్నారు, నువ్వు ఎట్లా చేసుకున్నాను మా ఆయన తిట్టిండు, నేను తిట్టిన. తిట్టినందుకు మాట్లాడొద్దు అన్నదేమో మాట్లాడలే మా వాడు 2 నెలలు.
ఆమె పెద్ద ఏజ్
మరి కాదా, 50 పైననే ఉంది,
ఆల్మోస్ట్ 53 ఉంటుంది ఆవిడ.
చందు గారికి ఎంత?
39,
39 కాదు అత్త, 37
37.
ఏజ్ లో ఎక్కువ తను, ఏజ్ వైజ్.
మేము ఎవరమైతే తిడుతున్నామో మాతోనే మాట పని చేసిండు మా కొడుకు. అదేం చెప్తున్నాను వద్దాని, ఇంకా మా ఇంట్లో కూడా రాలేడు మొన్నటి వరకు, లేకుంటే అంతకుముందు వస్తు
ఈయన అట్లా కాదమ్మా, ఈయనకు ఉండాలి. చెప్పుడు మాటలు పట్టుకొని తల్లిని పిల్లల్ని వదిలిపెట్టేసి పోవడం అనేది వాళ్ళకు ఉండాలి అసలు వీళ్ళకి.
అయినా అది ఏంటంటే అటు సీరియల్ సైడ్ కూడా వాళ్ళు చాలా సపోర్ట్ ఇచ్చేసరికి ఆహా ఇదే లైఫ్ ఏమో, ఇదే లైఫ్ ఏమో అనేసి అయిపోయింది.
ఇప్పుడు అయిపోయింది కదా.
చాలా సపోర్ట్ ఇచ్చారు నాకు, మొన్న మొన్న చాలా తెలిసినాయి, చాలా సపోర్ట్ ఇచ్చారు. ఏం చేయలేము ఇంకా అంతే.
తననే వెళ్ళినప్పుడు ఏం చేస్తాం, చేసి కూడా వేస్ట్.
అసలు కూడా బాగా
వాళ్ళకు కూడా అదే గతి పడుతుంది. నువ్వు ఎట్లా బాధపడుతున్నావు వాళ్ళకు కూడా పడుతుంది కొన్ని రోజులకు.
ఇంకెవరున్నారమ్మా? ఎవరన్నా ఉన్నారు అంటే శిల్ప ఏమన్నా కోపం తెచ్చుకుని వాళ్ళ మీద ఏదైనా తీర్చుకోవాలంటే అక్కడ ఆవిడ లేదు, అతను లేరు కదా,
ఆహా కాదు నాన్న, ఇప్పుడు సీరియల్ వాళ్ళు అలా వాళ్ళకి సపోర్ట్ ఇచ్చిండ్రంటే
వాళ్ళు బయటోళ్ళు.
అంటే వాళ్ళు సపోర్ట్ ఇచ్చారంటే వీళ్ళు ఎలా ప్రూవ్ చేసి మనకు తెలియదు కదా, మనకు వన్ సైడ్ స్టోరీ తెలుసు కదా.
లేదు లేదు, యాక్చువల్గా ఏంటంటే ఎంజాయ్ చేస్తున్నారు, ఎంజాయ్ చేయని.
అంటే వాళ్ళకు కూడా ఫ్యామిలీస్ ఉన్నాయి కదా, ఫ్యామిలీస్ ఉన్నప్పుడు
వాళ్ళు అదే కల్చర్ లో ఉన్నారు.
రేపటి రోజు అది,
వాళ్ళు కూడా అట్లా చేస్తే ఎట్లుంటుంది?
తప్పు కదా అట్లా.
రేపటి రోజు ఎంజాయ్ చేయని, ఎంజాయ్ చేయని అనేసి వదిలేసినారు.
మళ్ళీ అందరు పెళ్ళికి వచ్చిర్రు సీరియల్ వాళ్ళు కూడా, అరే ఇష్టపడి చేసుకుండు కదా
అదే అమ్మా, వాళ్ళకు ఫ్యామిలీస్ ఉన్నాయి, మరి ఒక ఫ్యామిలీ ఇట్లా చేసినప్పుడు వాళ్ళు ఎట్లా బాధపడతారని చెప్పి ఉండాలి
ఎట్లా అని ఆలోచించారు.
వాళ్ళకి అవన్నీ ఉంటే బాగానే ఉంది.
కదా.
అవన్నీ లేవు, అవన్నీ ఉండవు, ఆ ఎథిక్స్ ఉండవు, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉండవు.
మాట్లాడే
కానీ చాలా ఘోరం చేసిండ్రమ్మ. అందరూ దోస్తులు సపోర్ట్ ఇచ్చిర్రు, సీరియల్ వాళ్ళు సపోర్ట్ ఇచ్చిండ్రు, కానీ ఆగం చేసిండ్రు మా సంసారమే.
చాలా సపోర్ట్ వచ్చింది వాళ్ళకి.
కానీ మా పిల్లలకు తండ్రి లేకుండా చేసిండ్రు వాళ్ళు. మన తాగుబోతుని చేసిండ్రు, మన పిచ్చోని చేసి వాడుకున్నారు. కానీ
ప్రతి ఒక్క ఫ్రెండ్ కి తెలియదని కాదు, ప్రతి ఒక్క ఫ్రెండ్ కి వీళ్ళ రిలేషన్షిప్ తెలుసు, తెలిసి కూడా ఆయనకు సపోర్ట్ చేసినారు. ఇప్పుడు నేను ఇట్లా బయటికి రాగానే వాడి ఇజ్జత్ తీసేసింది, వాడి ఇది తీసేసింది అనేసి మాట్లాడుతున్నారు. సో అతను ఆవిడతో ఉన్నప్పుడు వాళ్ళ ఆయన ఇది పోలేదా?
సరే, మరి నీ జీవితం
అదే కదా.
నీది కూడా లవ్ మ్యారేజ్
మరి అప్పుడు అనిపించలేదా అంటే ఇప్పుడు నేను వచ్చి బయట మాట్లాడితే ఇది బయటికి రావద్దు,
వీళ్ళందరూ వీడియోలో ఎవరు రావద్దు, బయట ఇన్సల్ట్ అయిపోతుంది,
ఇన్సల్ట్ అవుతుంది, నా ఫ్రెండ్ ఇది ఇజ్జత్ తీసేస్తుంది.
అట్లా అడుగుతలేరు కదా ఎవరు. అంటే ఏదో బాధలు చెప్తున్నాం కదా అని అనుకుంటలేరు. లేదు అని ఇజ్జత్ తీసేసింది, సిగ్గు పోయింది వంది, వాడు సంపాదించి అంట
ఏముందమ్మా, ఉన్నది చెప్తే కదా తప్పేముంది? ఇప్పుడు
తన భార్య తన బాధని తను బయటికి వెళ్ళబుచ్చుతుంది.
అది సిగ్గు పోయినట్టు అంట దోస్తులు అంటారు. మన అమ్మవారి పండుగ అయింది కదా, అమ్మవారు నేను చెప్పాను కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అనుకుంటున్నారు. అనుకోని
అనుకోనిండి అమ్మా, అనుకోని.
ఇప్పుడు వచ్చి ఎవరు చేస్తున్నారు?
ఇప్పుడు మీకు అనుకున్నా
నేనన్నా నీ గతి వాళ్ళకి పట్టనియ్యి, నువ్వెట్లా ఓడగొట్టుకున్నావు వాళ్ళు ఓడగొట్టుకొని, పెళ్ళి అయినోడు అయితే పెళ్లి కానోడు అంత వీనంగా కాదు అంతే అంటున్నా నేను. అంతే కదా నాకు బాధ. ఏ దోస్తు వచ్చి ఏం పెడతలేడు, ఏ చుట్టం వచ్చి ఏం పెడతలేరు, ఏ తల్లి వచ్చి ఏం పెడతలేదు. తన కష్టం చేసుకోవాలో బతకాలి. ఈరోజు భర్త పోయిందని ఏడుస్తుందా, పనికి ఏడుస్తుందా, పిల్లలకి ఏడుస్తుందా?
చిన్న పిల్లలు,
ఆ పిల్లల్ని ఎవరు చూడాలా?
పోయిందని ఈమె పోలేదు కదా, పట్టించుకోవాల్సింది అమ్మగా అన్ని
కాదు బిడ్డ, పిల్లల్ని పట్టించుకుంటారు.
ఇక్కడ గ్రేట్ ఏంటంటే మీ
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.